పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడానికి సమీపంలో గురువాయిగూడెంలో ఉందండి మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ మద్ది చెట్టు త్వరలో స్వామివారు వెలిసారు. మద్ది చెట్టే గర్భాలయానికి గోపురంగా ఉండడం ఇక్కడ ప్రత్యేకత. పురాణ కథనాల ప్రకారం సీతాన్వేషణలో భాగంగా లంకకు వెళ్ళిన హనుమంతుల వారి పరాక్రమానికి, బుద్ధిబలానికి రావణ సైన్యంలో ఉన్నటువంటి మధ్యుడు అనే అసురుడు స్వామివారికి పరమభక్తుడయ్యాడు. శత్రుపక్షంలో ఉండడం వల్ల స్వామివారిని నేరుగా దర్శించుకునే భాగ్యం లేకపోవటం వల్ల హనుమసేనకు ఎదురు వెళ్ళి వచ్చే జన్మలో అయినా హనుమంతుల వారికి దగ్గరగా ఉండాలని వీరమరణం పొందాడు మధ్యుడు. అలా వీరమరణం పొందినటువంటి మధ్యుడు కలియుగంలో మద్ది చెట్టుగా అవతరించాడని, మధ్యుడిని అనుగ్రహించడానికే స్వామివారి మద్ది చెట్టు త్వరలో వెలిసారని పురాణాల కథనమండి. ఇక్కడ స్వామివారిని దర్శిస్తే శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని, కోరిక ఉన్నవాళ్ళు 21 ప్రదక్షిణాలు చేస్తే వారి మనసులోని కోరిక తీరుతూ ఉంటుందని భక్తుల విశ్వాసం.